జై భీమ్, జై బిఎస్పి. కృష్ణా జిల్లా ఓటర్ మహాశయులందరికీ దేవరపల్లి దేవమణి అనే నేను బిఎస్పి పార్టీ తరపున మచిలీపట్నం నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేయుచున్నాను. మీ ముందుకు వస్తున్నాను. రేపు ఉదయం అనగా ఎనిమిదిన్నర నుండి ర్యాలీగా మచిలీపట్నం కలెక్టరేట్ ఆఫీస్కి వెళ్తున్నాను. కాబట్టి మీరందరూ ర్యాలీలో సహకరించవలసిందిగా కోరుచున్నాను. మాన్యశ్రీ కాన్షీరామ్ గారు స్థాపించినటువంటి బహుజన్ సమాజ్ పార్టీ అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు వర్గాల కోసం, న్యాయం కోసం పోరాడే పార్టీ. ఈ పార్టీ తరపున పోటీ చేయుచున్నందుకు, ఈ పార్టీ తరపున పోటీ చేసే అవకాశం కలిగించినందుకు మెహంజీ మాయావతి గారికి, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి గారికి, అదేవిధంగా కృష్ణా జిల్లా అధ్యక్షులు బెగ్గం ప్రసాద్ గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరూ కూడా ఈ రేపు నామినేషన్ కార్యక్రమానికి బహుగా తరలి వచ్చి నన్ను ఆశీర్వదించాలని, మీ అమూల్యమైన ఓటు ఏనుగు గుర్తుకు వేయాలని, అదేవిధంగా మచిలీపట్నంలో ఉన్న ఎన్నో సమస్యలను మనకు ఇప్పటికీ రోడ్ల విషయమే కానీ, తాగునీటి విషయమే కానీ, అదేవిధంగా పో బందర్ పోర్టు విషయాలే కానీ అనేక సమస్యల్లో ఇంకా మనం వెనుకబడి ఉన్నాం. వాటి అన్నిటినీ జయప్రదంగా మనం మన ఓటు వేసుకుని మన యొక్క ఎటువంటి అవసరతలు ఉన్నాయో అటువంటి అవసరతలన్నీ తీర్చుకోవాలి అని అంటే మన మన బహుజనుల పార్టీ రావాలి. మన బహుజనుల పార్టీ రావాలి అని అంటే మనందరం ఏకమై మన ఓటు మనం వేసుకోగలిగితేనే మన యొక్క పరిపాలన మనం పరిపాలించుకోగలం. మన యొక్క అవసరతలను మనం తీర్చుకోవాలంటే మన యొక్క పార్టీ కంపల్సరీగా అధికారంలోకి రావాలి. అధికారంలోకి రావాలంటే మీ అందరి ఓట్లు మనకు చాలా ముఖ్యమైనవి. తప్పకుండా రేపు జరిగే నామినేషన్లో మీరందరూ బహుగా తరలి వచ్చి జయప్రదం చేస్తారని పట్టణ మహాశయులందరికీ కోరుకుంటున్నాను. జై భీమ్.